పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: యెరూషలేము, ప్రభువును స్తుతింపుము, సీయోను, నీ దేవుని కొనియాడుము. ఆయన నీ కవాటములను బలపరచుము, నీ పౌరులను దీవించును. కీర్తన నూట నలభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, దేవుడు తన ప్రజలపై చూపించే రక్షణను, దీవెనలను మనకు గుర్తు చేస్తారు. యెరూషలేము అంటే దేవుని ప్రజలను సూచిస్తుంది. ప్రభువును స్తుతింపమని పిలుపు మనకు కూడా వర్తిస్తుంది. దేవుడు మన జీవితపు కవాటములను, అంటే మన గోడలను, మన రక్షణను బలపరుచుతారు. మన పిల్లలను, మన కుటుంబమును ఆయన దీవిస్తాడు. అందుకే ఎప్పుడూ మన నోరు స్తోత్రంలో నిండాలి. స్తుతిలో దీవెనలు దాగి ఉంటాయి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవే నా రక్షణ గోడవు. నా కుటుంబాన్ని, నా పిల్లలను నీ దివ్య కృపతో కాపాడుము యేసయ్యా. నా నోట నిత్యం స్తుతి ఉన్నట్లు చేయుము తండ్రి. నిన్ను స్తుతించునప్పుడు నీవు దీవించవాడువని విశ్వసిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.